అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్ల సంచలన నిర్ణయం అండి. ప్రభుత్వానికి ఏడాది సమయం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. అలాగే మన అఫీషియల్ వెబ్సైట్ అయినటువంటి APEmployeeNews.com అండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. అక్కడ కూడా ఒకసారి అప్డేట్స్ అయితే చెక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ సిపిఎస్ ఉద్యోగులు మరియు పెన్షనర్ల తాజా సమాచారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లు పాత పెన్షన్ పథకం ఓపీఎస్ పై పునరుద్ధరణపై తమ పోరాటాన్ని కొనసాగిస్తున్నారు. ఈ క్రమంలోనే ఏపీ సిపిఎస్ సంఘం మరియు అనుబంధ సంస్థలు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయి. సిపిఎస్ ఉద్యోగుల ఆందోళన సిపిఎస్ ఉద్యోగుల సంఘం ఏపీ సిపిఎస్ విజయవాడలో ఈరోజు భారీ ధర్నా నిర్వహించేందుకు సిద్ధమైంది. ధర్నా చౌక్ వద్ద వేలాది మంది సిపిఎస్ ఉద్యోగులు పాల్గొనబోతున్నారు. పాత పెన్షన్ పథకాన్ని పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ తమ హక్కులను సాధించుకునేందుకు ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని మరియు మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ గారిని ఆహ్వానించారు. అయితే వారు ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం లేదనేది సమాచారము. డిమాండ్ల వివరాలండి. సో డిమాండ్లు ఏంటంటే పాత పెన్షన్ పునరుద్ధరణ, సిపిఎస్ ఉద్యోగులకు పాత పెన్షన్ ఓపీఎస్ తిరిగి అమలు చేయాలని కోరుతున్నారు. గ్రాట్యుటీ మరియు ఇతర ప్రయోజనాలు, గతంలో ఫ్యామిలీ పెన్షన్ మరియు గ్రాట్యుటీ లాంటి పథకాలు సాధించినట్లు పేర్కొన్నారు. ప్రస్తుతం ఉన్న జీపీఎస్ ఉద్యోగుల అభిప్రాయం ప్రకారంగా ఈ పథకం న్యాయబద్ధమైన పథకంగా లేదు. గత ప్రభుత్వాలు ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడంపై తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. సంఘం ప్రకటనలు. ఏపీ సిపిఎస్ రాష్ట్ర అధ్యక్షులు మరియు ప్రధాన కార్యదర్శులు బాజీ పఠాన్ మరియు కమిటీ రాజేశ్వర్లు అండి సోమవారం ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. తమ ఆందోళన ప్రభుత్వంపై నేరుగా పోరాటం కాదని, కేవలం తమ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకురావడమే లక్ష్యంగా అని చెప్పారు. ప్రభుత్వం తమ డిమాండ్లను నెరవేర్చేందుకు ఒక ఏడాది సమయం ఇవ్వాలని కోరుతున్నామని వివరించారు. గతంలో సీఎం ఇంటి ముట్టడి వంటి ఆందోళనల వల్ల కేసులు నమోదయ్యాయని, ఈసారి శాంతియుతంగా తమ సమస్యలను వ్యక్తపరచడం జరుగుతుందని పేర్కొన్నారు. ఉద్యోగుల ఆవేదన. ఉద్యోగులు గత కొన్ని సంవత్సరాలుగా ప్రభుత్వాల నుంచి పొందలేకపోయిన తమ హక్కులను, ముఖ్యంగా పాత పెన్షన్ పథకాన్ని తిరిగి సాధించుకునేందుకు ఆందోళన చేపట్టారు. సిపిఎస్ పథకం వల్ల తమ భవిష్యత్తుపై ప్రమాదం ఉందని భావిస్తున్నారు. ఇక ప్రభుత్వాలు మారినా తమ సమస్యల పరిష్కారానికి నోచుకోలేదని అయితే వారు వాపోతున్నారు. ప్రభుత్వం స్పందన. కూటమి ప్రభుత్వం తమ డిమాండ్లపై దృష్టి సారించి పెండింగ్లో ఉన్న ఈ సమస్యలను త్వరగా పరిష్కరించాలని ఉద్యోగులు కోరుతున్నారు. క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటుందనే నమ్మకాన్ని ఉద్యోగులు వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తానికి సిపిఎస్ ఉద్యోగులు పాత పెన్షన్ పథకం పునరుద్ధరణ, గ్రాట్యుటీ మరియు ఇతర హక్కుల సాధన కోసం పోరాటం కొనసాగిస్తున్నారు. ప్రభుత్వం ఈ అంశంపై స్పష్టమైన నిర్ణయం తీసుకురావాలని ఉద్యోగులు ఆకాంక్షిస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్, మొత్తానికైతే ఓపీఎస్ అమలు చేయాలని, పెండింగ్ బకాయిలను చెల్లించాలని అయితే కోరటం జరిగింది. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.